Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన రెసిపీ పోస్ట్ చేస్తున్నానండి. ఒకసారి ఎక్కడ స్కిప్ చేయకుండా ఒకసారి ఈ రెసిపీ ఏంటో చూసేయండి. ఇదేంటో తెలుసా? ఇది పప్పు కర్రీ అండి. ఈ పప్పు కర్రీలోకి నేను చెప్పిన ఆకు ఒకసారి యాడ్ చేసుకొని కనుక మీరు వండుకొని తింటే కిడ్నీలో స్టోన్స్ వల్ల ఎంతో పెయిన్గా ఫీల్ అవుతాం కదండి నొప్పి వచ్చినప్పుడు. ఒక్కొక్కసారి అయితే సర్జరీ వరకు కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది మనం. కానీ అలాంటివి ఏమీ లేకుండా ఈ ఆకుతో కనుక వండుకొని తింటే కిడ్నీలో ఉన్న స్టోన్స్ ఇట్టే కరిగిపోతాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. కొంతమంది అయితే దీన్ని పచ్చిగానే నవిలేస్తారంట, కానీ మేము అలా తినలేక ఇలా పప్పు కర్రీలో వండుకొని తింటున్నాము. ఒకసారి చూడండి ఈ ఆకులు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఆకుల్ని ఇలా సపరేట్గా తీసేసుకోవాలండి. చిన్న చిన్న ఫ్లవర్స్, వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి, వాటిని అవాయిడ్ చేసేసుకోవాలి, అవి పక్కన పడేసుకోవాలి. ఓన్లీ ఈ ఆకుల్ని వండుకోవాలండి. ఈ ఆకు ఎక్కడైనా కనబడితే మీరు తెచ్చి వండుకోండి. మొన్న ఎలక్షన్స్ టైంలో మా వారికి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని చెప్పి చాలా పెయిన్ వచ్చింది ఆయనకి. సర్జరీ కూడా చేయించేసుకుందాం అనుకున్నాము, కానీ లక్కీగా కొంచెం పెద్దవాళ్ళు మాకు దీని గురించి చెప్పారు, కొండపిండి ఆకు పొడి. ఈ ఆకు తెచ్చి వండుకున్న తర్వాత కొంచెం ఆయనకి రిలీఫ్ అయింది. అలాగే రాళ్ళు కూడా కరిగినాయి అని వచ్చిందండి స్కానింగ్ ఒకసారి తీయించుకుంటే. అందుకని ఒకసారి మీరు కూడా ఎక్కడైనా ఈ ఆకు దొరికితే తెచ్చుకొని వండుకుంటారని ఈ రెసిపీ పోస్ట్ చేస్తున్నాను. ఈ ఆకు ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది. ఒకసారి ఎక్కడైనా చేలగట్ట అమ్మట విలేజ్లో ఉన్నవాళ్ళు ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి విలేజ్లో ఉన్న వాళ్ళకైతే పక్కా తెలిసే ఉంటుంది ఇది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక గ్లాస్ పప్పు తీసుకొని బాగా వాష్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను టమాటా కూడా తీసుకుంటున్నాను. టమాటా వల్ల రాళ్ళు పెరుగుతాయి అన్నారని నేను ఆ టమాటాలో ఉన్న గింజలను కూడా అవాయిడ్ చేసేసి టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను అంతే. ఆ సీడ్స్ని తీసేసానండి పక్కకి. ఇప్పుడు ఒక 3 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి పప్పులోకి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ ఆకును కూడా యాడ్ చేసేసుకుందాం. అప్పుడు పప్పులోకి నేను మంతెన సత్యనారాయణరాజు గారి వీడియోల్లో కూడా చూశానండి ఈ ఆకు గురించి, ఆయన కూడా చెప్పారు. అందుకనే మీకు ఈ రెసిపీ పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు, కొంచెం చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్, తర్వాత కొంచెం చింతపండుని అలా గ్లాస్లో వాటర్లో పెట్టుకొని కుక్కర్లో పెట్టేసుకుంటున్నానండి. పప్పులో మనం అలా వేసేసామంటే పప్పు తొందరగా ఉడకదు, అందుకని అలా సపరేట్గా గ్లాస్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఒక 6 విజిల్స్ వచ్చే వరకు పప్పును బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు 6 విజిల్ కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు చూస్తే పప్పు మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఒక పప్పు గుత్తి తీసుకొని పప్పును బాగా మెత్తగా మ్యాష్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్లోనే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం సాల్ట్ ముందేస్తే పప్పు ఉడకదు, అందుకని నేను ముందు వేయలేదు, ఇలా కదుపుకునేటప్పుడు వేసాను. తర్వాత కొంచెం సాంబార్ పొడి కూడా యాడ్ చేశాను టేస్ట్ కోసం. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపుకి 2 స్పూన్స్ ఆయిల్, ఆవాలు, కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం వెల్లుల్లి, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత కొంచెం మిర్చిను ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. నేను పప్పులో ఎక్కడ ఆనియన్ కానీ మిర్చి కానీ యాడ్ చేయలేదండి. ఇలా లాస్ట్లో తాలింపులో యాడ్ చేసుకుంటే అలా ఆనియన్ ముక్కలు తగులుతా కొంచెం కూర టేస్టీగా బాగుంటుందని చెప్పి నేను అసలు యాడ్ చేయలేదు. ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఆ పప్పు కర్రీని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం తాలింపులోకి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన కొండపిండి పప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీకు ఆ ఆకు ఎక్కడైనా కనబడితే కనుక అస్సలు వదిలిపెట్టద్దండి, తెచ్చి వండుకోండి. కిడ్నీలో రాళ్ళకైతే చాలా చాలా హెల్ప్ఫుల్ అయ్యిద్ది. ఆ ఆకుతో కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అచ్చం పాలకూర పప్పులాగే ఉంది కర్రీ అయితే. తెలియని వాళ్ళకి పెట్టామంటే అది పాలకూర పప్పు అనుకుని తినేస్తారు అసలు. మా పిల్లలు కూడా అసలు చాలా ఇష్టంగా తిన్నారు. అచ్చం పప్పు పాలకూర కర్రీ లాగే ఉంది కర్రీ అయితే, అసలు డిఫరెన్స్ ఏమీ లేదు. వేరే ఆకు వాడుతున్నామన్న డిఫరెన్స్ అయితే లేనే లేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.